ఒకసారి షిరిడీలో కాకాసాహెబ్కు విపరీతమైన జ్వరం వచ్చి తీవ్ర అస్వస్థతకు లోనయ్యారు. ఆ విషయాన్ని మాధవరావు బాబాకు విన్నవిస్తే తనను విల్లే పార్లేలోని ఇంటికి వెళ్ళమని చెప్పు అని బాబా ఆజ్ఞాపించారు. మాధవరావు కాకాసాహెబ్ వద్దకు వచ్చి బాబా ఆజ్ఞను తెలియపరిస్తే, అయ్యో, అనారోగ్యానికి గురైనప్పుడు దగ్గర ఉంచుకోకుండా నన్ను ఇంటికి ఎందుకు పంపిస్తున్నారు అని కాకాసాహెబ్ ఎంతో ఆవేదన చెందారు. సహజంగా ఎవరైనా అనారోగ్యం పాలైనప్పుడు తన సొంత వాళ్ళ వద్ద ఉండి తగిన సపర్యలు పొంది త్వరగా కోలుకోవాలని కోరుకుంటారు. కానీ కాకాసాహెబ్ మాత్రం బాబా వద్ద ఉండలేకపోతున్నందుకు బాధపడుతున్నారు. అది తేడా. సరే, కారణమేమిటో బాబాకే తెలియాలి. ఆయన ఏం చేసినా మన హితం కోసమే చేస్తారు, మనం కేవలం ఆయన ఆజ్ఞ పాటించాలి అని అర్థం చేసుకుని పార్లేకు బయలుదేరటానికి సిద్ధమయ్యారు. మాధవరావుని తోడు తీసుకుని బాబా దర్శనానికి వెళ్ళారు. బాబా తనకు ఊది ఇచ్చి జాగ్రత్తగా వెళ్ళమని చెప్పారు. బాబా మాధవరావును కూడా వెంట వెళ్ళమని చెప్పి కాకా కోలుకునేంతవరకు అక్కడే ఉండమని చెప్పారు. మాధవరావు రూపంలో బాబా తన వెంట ఉండబోతున్నారన్న కాకాసాహెబ్ ఎంతో సమాధానపడ్డారు. బాబా కాకాసాహెబ్తో, అనారోగ్యం 4 రోజుల్లో కుదుటపడుతుంది, నీవు పద్యం లాంటివి ఏమీ చేయకుండా రోజు కొంచెం సిరా తినని చెప్పారు. ఇక్కడ 4 రోజులు అంటే సరిగ్గా 4 రోజులని కాకుండా సామాన్య వాడుక భాషలో కొద్ది రోజులను 4 రోజులుగా వ్యవహరించే విధానంలోనే బాబా 4 రోజులని అన్నారు. బాబా వద్ద నుండి అటువంటి ఆజ్ఞను తీసుకొని Kakasaheb Deekshith మాధవరావుతో కలిసి పార్లేకి బయలుదేరారు. పద్యం ఉండద్దు, పద్యం ఉండవద్దు అనే విషయాన్ని దారిలో తాను అక్షరాలా పాటించాడు. ప్రయాణంలో తనకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు. ప్రయాణ సమయాన్నంతా కాకాసాహెబ్ మాధవరావుతో బాబా లీలను ముచ్చటించుకుంటూ గడిపేశారు. రాత్రికి ఇద్దరు పార్లేలోని కాకాసాహెబ్ బంగ్లాకు చేరుకున్నారు. వారు రాకను ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరూ ఊహించలేదు. కాకాసాహెబ్ భోజనానికి సిరాను తయారు చేయమని చెప్పి ఆ రాత్రి మాధవరావుతో కలిసి సిరాను భుజించారు. పగలంతా రైలు బండిలో ప్రయాణం చేసిన బడలిక వలన జ్వరం విపరీతంగా పెరిగి ఆ రాత్రి అంతా తీవ్ర అస్వస్థతతో గడిచింది. ఉదయాన్నే శ్రీమతి దీక్షిత్ బాంద్రాలోని కాకాసాహెబ్ స్నేహితులైన డాక్టర్ మాంటీ సాహెబ్ ఎండి గారికి కబురు పంపించారు. డాక్టర్ వెంటనే పార్లేకి వచ్చి కాకాసాహెబ్ను పరీక్షించి, పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది, తను జాగ్రత్తగా చూసుకోండి, నేను మందులు పంపిస్తాను అని చెప్పి పథ్యం గురించి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు.
కాకాసాహెబ్ అసలు కదలకూడదు అని డాక్టర్ మాంటీ సాహెబ్ చెప్పారు. డాక్టర్ మాటలు కాకాసాహెబ్కు చాలా విచిత్రంగా అనిపించాయి. కానీ పథ్యం ఉండవద్దు అనే బాబా ఆజ్ఞ ప్రకారం కాకాసాహెబ్ మంచం పైనే కూర్చుండేవారు. తను డాక్టర్ మాంటీ సాహెబ్ చెప్పిన విధంగా పద్యం ఉండకుండా తన డాక్టర్ అంటే బాబా చెప్పిన విధంగా, తన డాక్టర్ బాబా కదా, తన డాక్టర్ బాబా చెప్పిన విధంగా సిరా చేయించుకొని తినసాగారు. డాక్టర్ మాంటీ సాహెబ్ ఇచ్చిన మందులు వేసుకోవడానికి ఏమాత్రం ఒప్పుకోలేదు. డాక్టర్ మాంటీ సాహెబ్ సాయంత్రం మరలా వచ్చారు. ఆ సమయానికి కాకాసాహెబ్ ఆరోగ్యం మరింతగా క్షీణించి చాలా ఆందోళనకరంగా తయారైంది. కాకాసాహెబ్ మందులు వేసుకోలేదు సరికదా, సిరా తిన్నారు. రోజంతా కూర్చొనే ఉన్నారు. అంతేకాదు, బంగ్లాలో కాసేపు అటు ఇటు తిరగసాగారు. ఈ విషయం విన్నాక దిగ్భ్రాంతికి గురై ఆ డాక్టర్ గుండె నిజానికి ఆగిపోవాల్సిందే. ఎందుకంటే కాకాసాహెబ్కి వచ్చింది మామూలు జ్వరం కాకుండా టైఫాయిడ్ జ్వరం అని డాక్టర్ నిర్ధారించారు. అలా నిర్లక్ష్యం చేస్తే పరిస్థితి పూర్తిగా చేయి దాటిపోతుందని డాక్టర్ చెప్పారు. డాక్టర్ మాంటీ సాహెబ్ కాకాసాహెబ్ యొక్క పాత స్నేహితుడు మరియు ఆ రోజుల్లోనే ఎండి డాక్టర్, ముంబై నగరంలోనే గొప్ప పేరు ప్రతిష్టలు మరియు ప్రాక్టీస్ కలిగిన డాక్టర్. కానీ కాకాసాహెబ్ విశ్వాసం ఉంచిన డాక్టర్ ఇంకా పెద్ద డాక్టర్, అదే బాబా. కనుక పెద్ద డాక్టర్ చెప్పినట్టు చేయాలని కాకాసాహెబ్ గట్టిగా నిర్ణయించుకున్నారు. మరో 2 రోజులు అలానే గడిచిపోయాయి. కాకాసాహెబ్ పరిస్థితి ఇంకా ఆందోళనకరంగా తయారైంది. అసక్తత బాగా పెరిగిపోయి అసలు కూర్చోలేకపోయేవారు. అయినా సరే మొండిగా ముక్కుతూ మూలుగుతూ కూర్చునే ఉండసాగారు. కాకాసాహెబ్ అనారోగ్య వార్త కాకాసాహెబ్ స్నేహమండలిలో వ్యాపించింది. వారందరూ ఆయనను కలుసుకోవడానికి పార్లేకు రాసాగారు. రోజు రోజుకు మాంటీ సాహెబ్ యొక్క ఆందోళన విపరీతంగా పెరగసాగింది. రోగి మందులు వేసుకోడు, పద్యం పాటించడు, మరి అటువంటప్పుడు జబ్బు ఎలా నయమవుతుంది? రేపు జరుగురానిది జరిగితే అకారణంగా తాను అపవాదు గురవుతానేమోననే ఆయన ఆందోళన చెందసాగాడు. ఒకరోజైతే మాంటీ సాహెబ్ ఇంకొందరు డాక్టర్ మిత్రులతో కలిసి Kakasaheb Deekshith వద్దకు వచ్చారు. వారు కూడా కాకాసాహెబ్ను పరీక్షించి దీక్షిత్ ఇదే విధంగా తన మొండి పట్టును కొనసాగిస్తే ఆయన అనారోగ్యం నుండి కోలుకునే ప్రసక్తే లేదు అని ముక్తకంఠంతో అందరూ కలిసి ఒకే అభిప్రాయాన్ని వెల్లడించారు. డాక్టర్లందరూ కలిసి దీక్షిత్కు ఎంతో నచ్చజెప్పి ఆయన మనసు మార్చాలని విఫల ప్రయత్నం చేశారు.
దీక్షిత్ గాఢ స్నేహితులలో ఒకరైన లక్ష్మణ్ అంటే కాకా మహాజని ప్రతిరోజు ఉదయం సాయంత్రం కాకాసాహెబ్ వద్దకు వెళ్ళేవారు. Kakasaheb Deekshith ఎంతో ప్రేమతో ఆయన్ను పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడేవారు. అది చూసిన డాక్టర్ మాంటీ సాహెబ్ కాకా మహాజనితో, మీరైనా తనకు చెప్పండి, లేదంటే దీక్షిత్ మనకు దక్కరు, ఆయన 1-2 రోజుల్లో ముచ్చటే అని చెప్పారు. ఆ మాటలు విని శ్రీమతి దీక్షిత్ ఎంతో గాబరా పడ్డారు. చివరకు ఆమె డాక్టర్ మాంటీ సాహెబ్ కలిసి నాగపూర్ నుండి భాయీజీని టెలిగ్రామ్ ఇప్పించి పిలిపించాలని నిర్ణయించుకున్నారు. ఆయన చెబితే కాకాసాహెబ్ తమ మొండి పట్టు వదులుతారు అని వారి భావన. కాకాసాహెబ్ దీక్షిత్కి ఈ విషయం తెలిసి భాయీజీకి టెలిగ్రామ్ ఇచ్చి అనవసరంగా ఆయనను ఇబ్బంది పెట్టకండి అని ఖచ్చితంగా చెప్పారు. అనారోగ్యం 4 రోజుల్లో కుదురుకుంటుంది అనే బాబా మాటలపై కాకాసాహెబ్ దీక్షిత్కు సంపూర్ణ విశ్వాసం ఉంది. కాకాసాహెబ్ తమ శ్రీమతి కూడా అదే విషయాన్ని అర్థమయ్యేటట్లు చెప్పారు. ఆమె కూడా బాబాపై సంపూర్ణ భక్తి విశ్వాసాలు ఉండడంతో కాకాసాహెబ్ మాటలను ఆమె అర్థం చేసుకుంది. Kakasaheb Deekshith ఒక ఫకీర్ మాయలో పడి పిచ్చివాడైపోయాడు, సర్వ వ్యవహారాలు వదిలేశాడు అని అనుకునే కాకాసాహెబ్ స్నేహితులలో డాక్టర్ మాంటీ సాహెబ్ ఒకరు. చివరకు ఆయన విసిగిపోయి కాకాసాహెబ్ దీక్షిత్తో నిష్ఠూరమాడుతూ, మీరు నా మాట వినడం లేదు, మందులు వాడడం లేదు, అనవసరంగా నన్ను అపహాస్యం పాలు చేస్తున్నారు, ఇక రేపటి నుండి నేను రాను అని కరాఖండిగా చెప్పారు. అప్పుడు కాకాసాహెబ్ ఎంతో శాంతంగా డాక్టర్ మాంటీ సాహెబ్తో, ఒక డాక్టర్గా మీ ఆలోచన సరి అయినదే, కానీ మిమ్మల్ని నేను ఒక డాక్టర్గా చూడటం లేదు, మీరు నాకు ఎంతో గాఢ స్నేహితులు, మీ స్నేహం వల్ల నాకెంతో ఆనందం కలుగుతుంది, అందువలన దయచేసి మీరు వస్తూ పోతూ ఉండండి, ఇకపోతే నా అనారోగ్యం గురించి ఎంత మాత్రం ఆందోళన చెందకండి, 4 రోజులలో నేను పూర్తిగా కోలుకుంటాను, ఖచ్చితంగా మీపై ఎటువంటి అపవాదు రాదు, నన్ను నమ్మండి అని చెప్పారు. డాక్టర్ గారికి కాకాసాహెబ్ ఎప్పటి నుండో స్నేహితులు. కాకాసాహెబ్ వ్యక్తిత్వం అంటే ఆయనకి ఎంతో అభిమానం. అందువలన ఆయన కూడా ఆ స్నేహ సంబంధాన్ని త్రెంచుకొనలేకపోయారు. అందువల్ల తాను నిత్యం వచ్చిపోయేందుకు అంగీకరించారు.
డాక్టర్ మాంటీ సాహెబ్ గారి భార్య కూడా డాక్టరే. ఆమె కూడా డాక్టర్ మాంటీ సాహెబ్తో కలిసి తరచూ వస్తూ పోయేది. ఆ క్రమంలో 8 రోజులు గడిచిపోయాయి. 9వ రోజు వచ్చింది. ఆ రోజు కాకాసాహెబ్ అనారోగ్యం తీవ్రత గరిష్ట స్థాయికి చేరింది. కనీసం ఒక్క మాట మాట్లాడడానికి కూడా ఎంతో ప్రయాసపడసాగారు. అటువంటి విపత్కర పరిస్థితిలో కూడా ఆయన పథ్యం పాటించలేదు. కాకాసాహెబ్ పరిస్థితి చూసి ఏ క్షణంలో ఏమి ఉపద్రవం జరగబోతుందోనని అందరూ విపరీతంగా ఆందోళన చెందసాగారు. ఆ రోజులలో టైఫాయిడ్ జ్వరం చాలా భయంకరమైనది. అప్పట్లో ఆ జ్వరం వచ్చిందంటే కోలుకోవడం చాలా కష్టం. అందులోనూ కాకాసాహెబ్ మందులు వాడడం లేదు, పథ్యం పాటించకుండా జనం దృష్టిలో అపథ్యం చేస్తున్నారు. కాబట్టి అందరికీ ఆందోళన కలగడం సహజమే. కేవలం Kakasaheb Deekshith, శ్రీమతి Kakasaheb Deekshith మరియు మాధవరావు మాత్రమే నిబ్బరంగా ఉన్నారు. ఆశ్చర్యంగా ఆ రోజు రాత్రి నుండి జ్వరం తగ్గుముఖం పట్టి ఆ రాత్రి కాకాసాహెబ్ ప్రశాంతంగా గాఢ నిద్రపోయారు. ఉదయానికి జ్వరం పూర్తిగా తగ్గిపోయి కాకాసాహెబ్కు కొంచెం హుషారుగా అనిపించసాగింది. అది చూసి అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొంచెం ఆరోగ్యం కుదుట పడగానే ఎప్పుడెప్పుడు వెళ్ళి సద్గురు చరణాలపై వాలిపోదామా అని Kakasaheb Deekshith కనిపించసాగింది. 2 రోజులలోనే అందరూ వ్యతిరేకిస్తున్న Kakasaheb Deekshith షిరిడీకి వెళ్ళి బాబా చరణాలపై వాలిపోయారు. తర్వాత మెల్లమెల్లగా ఆయన ఆరోగ్యం పూర్తిగా కుదుటపడింది.